చాలా సఫికేషన్ ఉంది. చాలామంది బిజినెస్ లేవని, వ్యాపారాలు సాగట్లేదని వలసపోయిన వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్కో ఇంకో చోటకి ఇంకో చోటకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ఈసారి సరిగ్గా ఇది చేసుకోకపోతే రాష్ట్రంలో నో మ్యాన్ ల్యాండ్ అయిపోద్ది అది. అందువల్ల ఈ పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, ఈ ఎలైట్ పీపుల్, వ్యాపార వర్గాల ప్రజల వాళ్ళ మీద మీ అబ్జర్వేషన్ ఎలా అనిపిస్తుంది? వాళ్ళు ఎలా ఉన్నారు? బయటకు వచ్చి మనం కూడా ఉద్యమంలాగా ఓటేయాలి అనే దీంట్లో ఉన్నారా, లేకపోతే ఎప్పట్లాగానే అదే బద్ధకపు దీంట్లో ఉన్నారా?
అబ్బా వికే గారు, మీరు అడిగింది మంచి విషయం. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక మార్పు కనిపిస్తూ ఉంది. ఏంటంటే పిల్లలు, చదువుకున్న పిల్లలు విదేశాల్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా తల్లిదండ్రులు ఎడ్యుకేట్ చేస్తున్నారు. మీ ఓటర్ ఐడి కార్డు వచ్చిందా లేదా, మీరు ఓటర్గా నమోదు చేసుకున్నారా లేదా, ఈ ఎలక్షన్ చాలా కీలకం, మీకు మాకు అందరికీ కీలకం, రాష్ట్రానికి కీలకం అని చాలా మేరకు ఎడ్యుకేట్ చేసినటువంటి పరిస్థితుల్లో మేము చూసాం. చాలా మంది మాతో మాట్లాడుతుంటారు కాబట్టి. ఇక రెండోది, గతం కన్నా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడూ జరగలేనంత వింతను చూసాం. ఏంటి ఆ వింత? వ్యవసాయ రంగం కొలాప్స్ అయిపోయింది, కార్మికులు ఉద్యోగులు రోడ్డు మీద పడ్డారు, పరిశ్రమలు నిర్మించిన వాడు, పరిశ్రమలు నిర్వహిస్తున్నవాడు పతనమైపోయి మూసుకు కూర్చున్నాడు, కొత్త పరిశ్రమలు రాలేదు. ఏ రంగం బాగుంది? ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగులు పూర్తిగా విపరీతంగా కోపంతో ఉన్నారు, యువతకు ఉపాధి లేదు. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం, మనం జాబ్ క్యాలెండర్ అన్నారు, లేదు. మెగా డిఎస్సి అన్నారు, లేదు. లేకపోతే ఇంకోటి ఏదో జరుగుతూ ఉంది. ఎక్కడండి, ఎక్కడైనా సరే కనీసం ఈ రాష్ట్రంలో ఒక సహజ వనరుని మన పిల్లల కోసం మనం పెట్టినటువంటి పరిస్థితి ఉందా అండి? మీరు ఆశ్చర్యపోతారు. ఈ సందర్భంగా నేను చెప్తాను, డాక్టర్ సుధాకర్ గారు చనిపోయినట్టు తీరు తీసుకున్నా, ఒక శ్యామల అనే ఒక డాక్టర్ విశాఖపట్నం నుంచి బయలుదేరి ఒక గిరిజన ప్రాంతంలో డాక్టర్గా పనిచేస్తూ సడన్ గా ఆ పిల్ల చచ్చిపోతే ఆ పిల్లల్ని పట్టుకొని భర్త తిరిగాడు రెండు సంవత్సరాల నుంచి. పోలీసులు కనీసం ఖాతరు చేయలేదు. ఈ రోజు ఏమైపోతే అలాంటి కేసులన్నీ ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారా? ప్రజలు పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒకటి రెండు వర్గాలు మాత్రమే నష్టపోతాయి. కానీ ఈరోజు చెత్త పన్ను అనే పేరుతోటి ప్రజలు పట్టణంలో ఉన్నవాళ్ళు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తోటి ఏమని గ్రామీణ ప్రాంతంలో ప్రజలు, మళ్ళీ పరిశ్రమలు లేక యువత, ఉన్న పరిశ్రమలు మూతపడిపోయి వ్యాపారస్తులు, కొత్త పరిశ్రమ పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వగలిగారు ప్రజలకి అంటే సాధ్యం కాలేదు కదా. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మనం గఫూర్ గారు చెప్పినట్టు నూట ముప్పై రెండు సార్లు నేను బటన్ నొక్కాను, మీరు రెండు బటన్లు నొక్కండి అంటే ప్రజలు సిద్ధంగా ఉన్నారు రెండు బటన్లు నొక్కడానికి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకమైనటువంటి ప్రతిపక్ష పార్టీని గెలిపించడం కోసం. ఎందుకు ఇదంతా వచ్చింది? ఎందుకు ఈ రకమైన నిత్యం? నేను ఒక కాయగూరలు అమ్ముతున్నటువంటి డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలమ్మ దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఉదయం మా అమ్మ ఈ చిక్కుడుకాయలు ఎంత అని అడిగితే చెప్పింది అనమాట. ఆ రేటు చెప్పిన తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడి మా అమ్మ ఓటు ఎవరికి వేస్తావు అని అడిగాను. బాబు వేస్తాను ఎవరికొకరికి అన్నది. రెండు నిమిషాలు మాటల్లో పెట్టాక చెప్పలేదు. మూడోసారి ఏం చేసింది అనుకుంటున్నారు? తట్టలోంచి గాజు గ్లాస్ తీసుకొచ్చి చూపించింది నాకు, ఈ పార్టీ కోటేస్తానని. ఎందుకంటే అక్కడ జనసేన క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు అనకాపల్లి నుంచి కొంతల రామకృష్ణ గారు. ఆవిడ చూపించి నేను ఆశ్చర్యపోయాను. ఎనభై సంవత్సరాలు ఉంటాయి ముసలమ్మకి. ఎందుకు ఆ ముసలమ్మకి అది వచ్చింది అని అంటే నేను అడిగాను, ఏమమ్మా ఇంకొక పార్టీకి మరి జగన్మోహన్ రెడ్డి మీకు పథకాలు ఇచ్చాడు కదా, ఎందుకంటే బాబు ఇక్కడ ఏమీ పంటలు లేవు, గ్రామాల్లో కుర్రోళ్ళంతా తాగుబోతులు అయిపోయారు, అందరూ ఎక్కడ చూస్తే గంజాయి తాగేస్తున్నారు, నా కళ్ళ ముందు మా గ్రామం ఇలా తగలడుతుందని నేను అనుకోలేదని చెప్పింది. ఇంతకన్నా ప్యాథటిక్ ఇష్యూ ఇంకే ఉంటుందండి వెంకటకృష్ణ గారు? ఇంతకన్నా ప్రజాస్వామ్య వ్యవస్థలో పెద్దలు ఆలోచిస్తున్నటువంటి సందర్భం ఎక్కడ కనిపిస్తుంది వెంకటకృష్ణ గారు? కాబట్టి అన్ని వర్గాలు కదులుతాయి, అన్ని వర్గాలు.
అవును,
నేను ఈరోజు చాలా ఇష్యూలు చెప్పగలుగుతాను సార్, మీరు ఆశ్చర్యపోతాం మనం. మందు మందు మందు, మత్తు మత్తు మందు, గంజాయి గంజాయి, తర్వాత యాక్సిడెంట్లు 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 యాక్సిడెంట్లు.
చాలా భయంకరంగా ఉందిలేండి అది. మభ్యపెట్టే కార్యక్రమాలు, ఓట్ల కొనుగోలు, మందు, ఇవన్నీ చాలా భయంకరంగా ఉన్నాయి. సరే, అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఎందుకు వాటిని పెద్దగా టచ్ చేయబడకల కారణం ఏంటంటే అవి ప్రతి ఎలక్షన్లోనూ ఉంటాయి. డబ్బు పంపిణీ, మద్యం పంపిణీ, మోరార్లెస్ అంతే.
అవును.
ప్రతి మా ప్రతి ఎన్నికల్లోనూ దేశవ్యాప్తంగా, ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాల్లో మో అన్నిటికంటే పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఉండేవి అవి. కానీ సమస్యలు లేకపోతే ఓటర్ మైండ్ సెట్ ఎలా ఉంది అనే దాని మీదనే.